Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మెగా డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. అదేవిధంగా టెట్కు సంబంధించి కోర్టు వివరాలు కూడా అయితే కంప్లీట్గా ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో మ్యాటర్లోకి వస్తే కనుక మెగా డిఎస్సికి సంబంధించి రీసెంట్గా జరిగిన అన్ని విషయాల గురించి అయితే మ్యాక్సిమం అయితే తెలిసే ఉంటుంది. చూసుకుంటే కనుక దాదాపు 5 లక్షల మంది, 5 లక్షల కంటే ఎక్కువ మంది మెగా డిఎస్సికి అయితే అప్లికేషన్ అయితే పెట్టుకున్నారు. సో అప్లికేషన్ డేట్ అనేది కూడా ముగిసిపోయిన ప్రతి సంగతి అయితే తెలుసు. అండ్ అదేవిధంగా చూసుకుంటే కనుక ఈ 30 నుంచి అయితే ప్రతి ఒక్కరు హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవడానికి వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇంతకుముందు డిఎస్సితో కంపేర్ చేసుకుంటే కనుక ఈసారి అంటే మెగా డిఎస్సి కాబట్టి ఎక్కువ సంఖ్యలో పోస్టులు అనేది ప్రభుత్వం విడుదల చేసింది. సో చాలామంది చెప్పారు 13,000 పోస్టులు, 14,000 పోస్టులు తీసేశారని చెప్పేసి. సో అది ఏది నమ్మకండి, ఎందుకంటే పోస్టులు అనేవి యాజ్ పర్ నోటిఫికేషనే ఎన్నైతే ఉన్నాయో అన్ని పోస్టులు అనేది అయితే భర్తీ అయితే చేయబోతున్నారు. 16,347 పోస్టులు. సో ఇంతకు ముందుతో కంపేర్ చేస్తే చాలా ఎక్కువ పోస్టులు అనేది చెప్పొచ్చు, దాదాపు డబుల్గా ఉన్నాయి. అండ్ కాంపిటీషన్ చూసుకుంటే కనుక కాంపిటీషన్ అనేది తగ్గింది, ఎక్కువ సంఖ్యలో కాంపిటీషన్ అనేది తగ్గింది అనేది చెప్పొచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా మంచిగా ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నం అయితే చేయండి గైస్. సమయం అనేది చాలా తక్కువగా ఉంది. ప్రభుత్వం సమయాన్ని అయితే పెంచలేదు. అభ్యర్థులు ఎన్ని రకాలుగా ధర్నాలు చేసినా, ఎన్ని విధాలుగా ప్రయత్నించినా కూడా ప్రభుత్వం అనేది నోటిఫికేషన్ ఎలా ఉందో అలాగే ముందుకు సాగుతుంది. కాబట్టి సో మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇప్పుడు ఎలా అయితే ప్రిపేర్ అవుతున్నారో ఆ ప్రిపరేషన్ని కాస్త మీరైతే డబుల్ అయితే చేయాల్సి ఉంటుంది. అంటే 2 టైమ్స్ మీరైతే కష్టపడాలి. అందరూ కూడా మీరు 2 టైమ్స్ అనేది మీరు ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే కనుక తక్కువ సమయంలో ఎక్కువ ప్రిపేర్ అవ్వడానికి కూడా అవకాశాలు అయితే ఉంటాయి. సో టెట్లో వచ్చిన మార్క్స్ కూడా అనేవి చాలా ఎక్కువ, అంటే క్రూషియల్ పార్ట్ అనేది రోల్ అనేది ప్లే చేస్తుందని తెలుసు. సో మార్క్స్ అనేవి తక్కువగా ఉన్నవారు ఇంకా ఎక్కువగా మీరైతే ప్రిపరేషన్ అనేది చేయాలి. కాంపిటీషన్ కొంచెం తక్కువగా ఉంది. సో అవకాశాలు కూడా మంచిగా అయితే ఉన్నాయి కాబట్టి మంచిగా ప్రిపేర్ అవ్వండి గైస్ ప్రతి ఒక్కరు. సో టెట్ గురించి చూసుకుంటే కనుక టెట్ అనేది కంప్లీట్గా డిఎస్సి అనేది పూర్తయిన తర్వాత మాత్రమే ఇంకొక టెట్ అనేది పెట్టడానికి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కోర్టు అనేది దాని హియరింగ్ 15వ తారీఖు వరకు అయితే వేసింది కాబట్టి సో అప్పటిలోపు డిఎస్సి ప్రక్రియ ఆల్మోస్ట్ సగానికి అయితే వస్తుంది. సో డిఎస్సి తర్వాత మాత్రమే టెట్ ఉండడానికి అయితే ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి గైస్. సో ఇది వీడియోకి సంబంధించిన అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో thanks for watching అందరికీ, బాయ్.